ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందు సంచలనం రేపినటువంటి వ్యవహారం బ్రెజిల్ నుంచి వెయ్యి బ్యాగులు ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ అనేది సంధ్య ఎక్స్పోర్ట్ పేరుతోటి విశాఖ తీరానికి వచ్చింది. విదేశీ సంస్థలు ఇచ్చినటువంటి సమాచారంతో సిబిఐ వచ్చి దాన్ని సీజ్ చేశారు. అబ్బో, దీని మీద పెద్ద ఎత్తున రాజకీయం నడిచింది. చంద్రబాబు గారు అయితే అప్పుడు ట్వీట్ కూడా చేశారు, యువతను మత్తులో ఉంచేసి అరాచకాలు చేయాలని చెప్పి జగన్ రెడ్డే ఈ పని చేస్తున్నారు అని. అసలు దారుణమైంది ఇంకా వీళ్ళ వీళ్ళు మాట్లాడే మాటలు. అప్పుడు వైసీపీ నుంచి కూడా విమర్శలు వచ్చాయి, ఇదంతా కూడా బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధరేశ్వరి గారికి దగ్గర బంధువులదని. అటు పురంధరేశ్వరి గారు కూడా అసలు మాకేం సంబంధం లేదు, మాకేం బంధుత్వం లేదు, అనవసరంగా బురద చల్లుతున్నారని చెప్పి ఆమె ఫుల్ రాజకీయంగా పెద్ద చర్చకు కారణమైంది. ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ అంటే మామూలు విషయం కాదు. సీన్ కట్ చేస్తే ఎన్నికలు అయిపోయాయి, గప్చుప్. ఒక పత్రిక కూడా రాసింది అదే హెడింగ్ పెట్టి, గప్చుప్. ఎక్కడి వాళ్ళు అక్కడే. ఏమైపోయింది? ఆడ సీజ్ చేసిన దగ్గరే అది అలాగే ఉండిపోయింది. మరి సిబిఐ ఏం తెలిసింది? దీని వెనక ఎవరున్నారు? ఆ సంస్థ వాళ్ళేమో మేమేమి ఆర్డర్ చేయలేదు అన్నారట. వాళ్ళు ఆర్డర్ చేయకుండా కన్సైన్మెంట్ వాళ్ళ పేరు మీదే వచ్చింది, అట్లెట్లా వచ్చిందో తెలియదు. అన్ని వేల కిలోల డ్రగ్స్ అంటే సిబిఐ ఎందుకు ముందుకెళ్ళట్లేదో తెలియదు. అది ఆరేడు నెలల నుంచి అక్కడే ఆగి ఉంది, దాన్ని ఏం చేస్తారో తెలియదు. దీని మీద ఒక అడుగు ముందుకు పడలే. ఒకవేళ నిజంగానే ఏడైనా ఒక వెంట్రుక వాసేంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉండింటే ఈ పార్టీకి చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ పార్టీ, వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ మీడియా ఓ ఆ విశాఖ పోర్టులో శవాసనాలు వేసేటివి, తలకాయ కిందకి కాళ్ళు ఏమంటే ఏమంటారు అంటే శీర్షాసనాలు వేసేసేవాళ్ళు, శవాసనాలు శీర్షాసనాలు వేసేవాళ్ళు. ఆ స్థాయిలో అబ్బో ఇంకా మామూలుగా ఉండిండదు. మరి ఏమైనా కనుక టీడీపీకి బీజేపీకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు దీంతో ఏమైనా లింక్స్ ఉన్నాయా? అందుకే సిబిఐ సైలెంట్గా ఉందా అని అక్కడి ప్రజలు కూడా చర్చించుకుంటూ ఉన్నారు. అందుకే అంటే ఇప్పుడు రాష్ట్రంలో కూటమి వీళ్ళదే, కేంద్రంలో కూటమి వీళ్ళదే. వీళ్లకు వ్యతిరేకంగా వెంట్రుక వాసి అంత కాదు, ఏమీ లేకుండా వెంట్రుక వాసి అంత గ్యాప్ వీళ్ళకు దొరికినా దాన్ని వైసీపీతో ఫిల్ చేసేసేవాళ్ళు ఇప్పటికి, అనుమానం అక్కర్లేదు. అయినా కూడా ఇప్పుడు దాని మీద ఏం ఉలుకు లేదు పలుకు లేదు. అదేమో ఆ పోర్టు తీరంలోనే ఉందట.
మరి ఆయన టీడీపీ బీజేపీ వాళ్ళతో సంబంధాలు ఉన్న వాళ్ళకే వాళ్ళ హ్యాండ్ ఏమైనా ఉందా? ఎవరి హ్యాండ్ లేకుండా బ్రెజిల్ నుంచి అదేమి దానికి పిచ్చి పట్టి గాలికి రాదు కదా విశాఖ తీరానికి. దాని వెనక ఉన్న నిజ నిజాలు కూడా తేల్చే వాళ్ళు లేరు చూడండి. అట్లుంటాయి విచారణ సంస్థలు. ఈ సంస్థల మీద ఏమీ జనానికి పెద్ద ఏమి పాజిటివ్ అభిప్రాయం లేదండి, అది వేరే విషయం. కానీ ఏందో ఆ రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నోళ్ళు ఎక్కడ కూర్చోమంటే కూర్చుంటారు, లేమంటే లేస్తారు. వాళ్ళదేముంది, ఏదో సినిమాలో చూపించినట్లు హడావిడి, ఇక్కడ అంత సీన్ ఉండదు. ఆ హడావిడి ఉండాలంటే ఏరన్నా వాళ్ళకి అధికారంలో ఉన్న వాళ్ళకి సరిపోని రాజకీయ పార్టీలు అటువంటి వాళ్ళ దగ్గర అయితే బా ఫైళ్ళు సంకలో పెట్టుకొని హడావిడిగా ఉరుకుతుంటారు. ఏడు నెలలు అయిందంట. ఎవరయ్యా బాధ్యులు? ఇరవై ఐదు వేల డ్రగ్స్ అంటే ఏమైపోయేది రాష్ట్రం? ఎవరు తే తేల్చరా? ఇది అంత పెద్ద కష్టమా ఎవరైనా తేల్చేకి? ఎవరు ఎవరికేం పట్టలే. వైసీపీ వాళ్ళు కుట్ర చేశారు అని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నారే, మరి ఇప్పుడు తేల్చొచ్చు కదా, తేల్చొచ్చు కదా. ఇంజన్ లేని బోట్లతో ప్రకాశం బ్యారేజ్ను కూల్చేస్తున్నారని చెప్పి అంత పెద్ద ఏమంటారు, అంత పెద్ద కామెడీ చేస్తున్నప్పుడు దాని చుట్టూ ఇది కూడా ఏదో కామెడీ చేయడానికి కూడా ఒక అంశం దొరికినట్లేదు కదా. లేకుంటే దానికైనా మంచి కామెడీగా సీరియస్గా డైలాగులు చేసి సీరియస్గా కేసులు విచారణ అనేవాళ్ళు. ఆ వెంట్రుక వాసంతా కూడా దొరికినట్లేదు. మరి ఎవరిది? ఎన్ని రోజులు అలా, ఎన్ని రోజులు అలా? ఏం అవసరం లేదు జనానికి, అవసరం లే. ఎవరేం నాశనమైనా ఎవరికి జనానికి అంత అవసరం లే. నాశనం అయిపోతే అయిపోతారు, వాళ్ళు ఇంకా సంతోషపడతారు. చాలామంది జనం పక్కన నాశనం అయితే మామూలుగా సంతోషపడతారా? ఇప్పుడు ఈ డ్రగ్స్ అంతా ఇంకా తీసుకొచ్చి ఆ తీరం నుంచి రోజుకొక ఏమంటే డబ్బా సంకలం పెట్టుకుని ఎవడైనా తీసుకుపోయినా చూసేవాడు ఉన్నాడో లేడు అడగ లేదు మనకైతే. ఆరేడేళ్ళ నుంచి ఆడే ఉందట. ఉండని అండి, ఎంజాయ్ చేయండి.